ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తల్లి, జాగ్రత్తగా ఉండు. కర్మ సిద్ధాంతం ఎవ్వరినీ వదిలిపెట్టదు. నువ్వు చేసిన కర్మలు నీతోనే రాబోతున్నాయమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు చేసిన కర్మలు నీకు తిరిగి రాబోతున్నాయి. కర్మ సిద్ధాంతం ఎవ్వరినీ వదిలిపెట్టదు. కర్మ అనేది గోడకు కొట్టిన బంతి లాంటిది. మనం చేసింది తిరిగి మనకే వస్తుంది. ఎదుటి వాళ్ళకి నువ్వు ఏదైతే ఇస్తావో అదే నిన్ను తిరిగి వెతుక్కుంటూ వస్తుందమ్మా. అది సుఖమైన దుఃఖమైన, దానమైన పుణ్యమైన, కోపమైన ప్రేమైన, పగ ద్వేషం, ప్రతీకారం ఏదైనా సరే, మంచైనా చెడైనా ఏదైనా సరే అతి త్వరలోనే నిన్ను వెతుక్కుంటూ తిరిగి రాబోతున్నాయి బిడ్డ. ఇంతకీ నువ్వు చేసింది నువ్వు వినగలవా? విని తట్టుకోగలవా? తట్టుకొని నిలబడగలవా? అయితే రా బిడ్డ. ఒకరు బాగుండాలి అని కోరుకుంటే మనం బాగుంటాం. ఒకరు నాశనం అయిపోవాలి అని కోరుకుంటే మనమే నాశనం అయిపోతాం. ఒకరి చెడుని మనం కోరుకుంటే వారికంటే ముందే మనం చెడిపోతాం. ఒకరిని మానసికంగా మోసం చేసి మనం సుఖపడినా కూడా, ఒకరి కష్టం మీద నువ్వు కోట్లు గణించినా కూడా, అవి చూసినా చూడకపోయినా సరే కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది బిడ్డ. వీటన్నింటినీ కళ్ళు అప్పగించుకొని మరీ చూస్తూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండు తల్లి. కర్మ సిద్ధాంతం గోడకు వేసిన బంతి లాంటిది. ఖచ్చితంగా తిరిగి వచ్చి నీకే తగులుతుందమ్మా. కర్మ సిద్ధాంతం గుహలో అరిచే ఒక అరుపు లాంటిది. ఆ అరుపుని నువ్వు తట్టుకోలేవు తల్లి. ఎందుకు అంటే ఆ అరుపు వచ్చి తిరిగి మళ్ళీ నీకే వినిపిస్తుంది. అది మంచిదైనా చెడ్డదైనా సరే. నీ నడక, నీ ఆలోచన, నీ నడవడిక, నీ ఆచరణ, వే వేదాంతం, సిద్ధాంతం, నీ అలవాట్లు, అభిరుచులు మాత్రమే నీ జీవితాన్ని నీకు నిర్దేశించేది. అవి నీకు మార్గదర్శకాలుగా మారాలి కానీ నిన్ను శిక్షించే విధంగా అవి ఉండకూడదు తల్లి. నిన్ను రక్షించడానికి ఏ దేవతో, దైవమో, దేవుడో ఎవ్వరూ రారు. ఏ మనిషికైనా సరే ద్రోహం చేస్తే ఆ మనిషే నిన్ను తిరిగి వచ్చి నిన్ను అంతం చేయాల్సిన అవసరం లేదు. ఎవరి రూపంలోనైనా సరే ఆ ద్రోహం నిన్ను తిరిగి వచ్చి అంతం చేయవచ్చు. కానీ నిన్ను పలకరించకుండా, నీ దగ్గరకు రాకుండా, నిన్ను ఏమీ చేయకుండా ఉండదు అని మాత్రం అనుకోవద్దు బిడ్డ. ఈ ప్రపంచానికి నువ్వు ఏదైతే ఇస్తావో అదే నీకు తిరిగి వస్తుంది. ప్రేమ ఇస్తే ప్రేమే వస్తుంది, ద్వేషాన్ని ఇస్తే ద్వేషమే వస్తుంది, మోసం ఇస్తే మోసమే వస్తుంది. నీ చుట్టూ ఉన్న ప్రపంచం అద్దం లాంటిది. నువ్వు ఎలా అయితే చూడాలనుకుంటున్నావో అలా కాకుండా నువ్వు ఎలా అయితే ఉన్నావో అలానే నిన్ను చూపిస్తుంది.
చూసే నీ కళ్ళు అబద్ధమాడినా నీ మనసు మాత్రం, అద్దం మాత్రం అబద్ధమాడదు. నీకు ఇంకా బాగా అర్థమవ్వాలి అంటే, నీ కళ్ళకు కట్టినట్లుగా నీకు చూపించాలి అంటే ఒక చిన్న కథ ద్వారా చెప్తాను వినుబిడ్డ. కథ. ఒక రాజ్యంలో ఒక రాజు, అతి తెలివైనటువంటి అపర మేధావైనటువంటి ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఆ రాజ్యంలోని ప్రజల నిజాయితీని నిరూపించే ప్రయత్నంగా ఒక చిన్న ప్రయత్నం అయితే చేశాడు. ఆ పని ఏంటి అంటే, ప్రజలు రాజుల రాజు వచ్చేసి ప్రజలందరికీ కూడా దండోరా వేయించాడు. ఏమని? ప్రతి ఒక్కరూ కూడా ఒక పాత్ర నిండా పాలు అనేది తీసుకొచ్చి రాజ్యంలో ఏర్పాటు చేయబడిన ఈ భాండారంలో అనేది అందరూ పొయ్యాలి. అలా పోసిన వాళ్ళకి ఒక్క చుక్క నీళ్లు కూడా కలపకుండా పోసిన వాళ్ళకి మంచి బహుమతులు అనేటివి ఉంటాయి అని చెప్పి ప్రకటన చేశాడు. అందరూ కూడా వరుసగా వచ్చి లైన్లో నిలబడి అందరూ పాత్రలో పాలు అనేది తెచ్చి నిలబడ్డారు. అందరూ ఒక్కొక్కరి తర్వాత ఒకరు అందరూ కూడా పాత్రలో పాలు అనేది పోశారు. కానీ ప్రజల యొక్క ఆలోచన, అందరూ పాలే కదా పోస్తున్నారు, నేను నీళ్లు పోస్తే ఏమవుతుంది, తెలుస్తుందా, కనపడవు కదా, అన్ని పాలల్లో నీళ్ళు అనేటివి కనపడవు కదా అని చెప్పి అందరూ కూడా నీళ్లే తెచ్చి ఆ భాండారంలో పోశారు. అప్పుడు రాజు వచ్చేసి ఆ నీళ్ల సాయి చూసి ఆమెను బహుమతులు అందరికీ కూడా బహుమతులు ఒక్కొక్క వస్త్రంలో కొన్ని కొన్ని రాళ్ళు అనేది మూటగా కట్టి ఒక్కొక్కరికి బహుమతిగా అందించాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క మూట అనేది బహుమతిగా ఇచ్చాడు. అందరూ వాటిని విప్పు చూసుకొని రాళ్లే కనిపించాయి. ఓహో, నేను పోసింది నీళ్లే కదా, నాకు అందుకే రాళ్ళు వచ్చాయేమో అని వాళ్ళు రాజుని ఒక్క మాట కూడా అడగకుండా వాళ్ళు ఇచ్చిన బహుమతులు తీసుకొని సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు. బహుమతులు ఎలా ఉన్నాయి అని అడిగినప్పుడు ప్రజలందరూ కూడా చాలా బాగున్నాయి అనే అబద్ధపు సమాధానం చెప్పారు. ఎందుకు అంటే వాళ్ళు నిజాయితీగా లేరు. వాళ్ళు పాలు పోయమన్నప్పుడు నీళ్లు పోశారు కాబట్టి వాళ్ళకి మంచి బహుమతి అన్నప్పుడు రాళ్లే బహుమతిగా వచ్చాయి. కాబట్టి మేం నిజాయితీగా లేము కాబట్టే మాకు ఈ పరిస్థితి వచ్చింది అని అర్థం చేసుకొని వెళ్ళిపోయారు. కాబట్టి మనం చేసే కర్మ అనేది కర్మ సిద్ధాంతం మనకు తిరిగి అదే ఇస్తుంది. అదే ఈ కథలోని నీతి. వెయ్యి ఆవుల మందలో దూడ దాని ఆవుని తల్లిని ఎలా అయితే వెతుక్కొని వెళ్తుందో అలాగే నువ్వు చేసిన పాపాలు పుణ్యాలు అన్నీ కూడా కర్మ సిద్ధాంతం ప్రకారం అవన్నీ తిరిగి నిన్నే వెతుక్కుంటూ వస్తాయి. ఇది తెలిసిన వాళ్ళు ఎవ్వరూ తప్పులు చేయరు బిడ్డ. మంచి జీవితానికి అన్నీ ఉన్నా కూడా లేది లేని దానికోసమే ఆరాటపడుతూ ఉంటారు. అందమైనవి నీ దగ్గర ఉన్నా కూడా అందని దానికోసమే నీ వెతుకులాట ఆరాటం. నీ దగ్గర ఉన్నదాన్ని మర్చిపోయి నీ దగ్గర లేని దానికోసం ఆరాటపడుతూ నీకు దొరకని దానికోసం వెంపర్లాడుతూ నీ జీవితాన్ని సుఖంగా గడపలేకపోతున్నావు బిడ్డ.
అలా చేస్తే జీవితంలో ప్రశాంతత లేకుండా పోతుంది బిడ్డ. ఎదుటి వారిని బాధ పెట్టకు, వాళ్ళని బాధకు గురి చెయ్యకు, వాళ్ళ కన్నీటికి కారణం అవ్వద్దు తల్లి. నమ్మకంగా ఉండేవారు ఎవరు, నటించేవారు ఎవరు అనేది తెలుసుకో. ఎవ్వరిని మోసం చెయ్యాలి అనే ఆలోచనే రానివ్వకు. ఇలా ఉండేవారు మాత్రమే నాకు చాలా ఇష్టం తల్లి. కాబట్టి నా బిడ్డలందరూ కూడా నేను చెప్పిన విధంగా ఉండాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ సాయి తండ్రిని నేను చెప్తూ ఉన్నాను కదా తల్లి, నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.